వజ్రకరూరు, జొన్నగిరి, పుట్లగూడెం, శ్రీరాంపురం వంటి ప్రాంతాల్లో వజ్రాల హంటింగ్ జరపడానికి చాలామంది బయలుదేరుతుంటారు. అసలు వీరికి చాలామందికి నాలెడ్జ్ లేకుండానే వచ్చేస్తుంటారు. డైమండ్ ఎలా ఉంటుంది, దాని ఫీచర్స్ ఏంటి, దాని లక్షణాలు ఏంటి కనీసం తెలుసుకొని ఉండరు. మీకు చిన్న సలహా చెప్తున్నాను, ఈ డైమండ్ హంటింగ్ రావడానికి ముందే మీరు ఖచ్చితంగా గూగుల్లోనూ లేదంటే యూట్యూబ్ వీడియోస్లోనూ రఫ్ డైమండ్స్ అని కొడితే మీకు రకరకాల ఇమేజెస్, వీడియోస్, అంటే భూమిలో ఆ డైమండ్స్ దొరికినప్పుడు ఎలా ఉంటాయో అవన్నీ వీడియోస్ రూపంలోనో లేదంటే ఫొటోస్ రూపంలోనో మీకు ఆ గూగుల్లోనూ యూట్యూబ్ వీడియోలో దండిగా వస్తాయి. వాటి లక్షణాలు ఏంటి, వీటి గురించి ఆర్టికల్స్ చదవండి. డైమండ్ గురించి, రఫ్ డైమండ్స్ ఎలా ఉంటాయి, భూములు ఎక్కడ దొరుకుతాయి, ఇలా అవగాహన పెంచుకోండి. ఫస్ట్ స్ట్రక్చర్ను బాగా పరిశీలించండి. ఎందుకంటే డైమండ్ గురించి క్లియర్ కట్గా మీకు డీటెయిల్స్ ఉంటాయి గూగుల్లోనూ దేంట్లో సరే. మీరు బాగా పూర్తిగా చదివి కాస్త పరిజ్ఞానం పెంచుకోండి. డైమండ్ హంటింగ్కి వెళ్ళండి. డైమండ్ హంటింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక వాటర్ స్ప్రే బాటిల్ ఒకటి ఎత్తుకెళ్ళండి. ఒక డైమండ్ సెలెక్టర్ మిషన్ కూడా ఒకటి తీసుకెళ్ళండి. ఇదిగో ఇలా ఉంటుంది డైమండ్ సెలెక్టర్ మిషన్, ఒకటి తీసుకెళ్ళండి. మీరు సీరియస్గా డైమండ్ హంటింగ్ చేసే వాళ్ళు అయితేనే డైమండ్ సెలెక్టర్ మిషన్ కూడా ఒకటి తీసుకెళ్ళండి. అవి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. నా లింక్ కూడా ఉంది, ఫ్లిప్కార్ట్లో మీరు బుక్ చేసుకోవచ్చు. నా వీడియో కింద లింక్ ఉంటుంది, మీకు అవసరమైతేనే బుక్ చేసుకోండి సీరియస్గా డైమండ్ హంటింగ్ చేసే వాళ్ళైతే. ఇలా డైమండ్ సెలెక్టర్ ఒకటి, స్ప్రే బాటిల్, వాటర్. అంటే మనం ఇక్కడ డైమండ్ ఎతికే చోట మట్టిలో బాగా కలిసిపోయి ఉంటాయి డైమండ్స్, మట్టి ఉంటుంది డైమండ్ చుట్టూరు. అది తెలియక మనం డైమండ్ కాదని ఏదో రాయని కూడా పక్కన పడేస్తాం. ఆ మట్టి పోతే తలతల మెరుస్తూ మనకు కనపడుతుంది డైమండ్ అని మనకు అర్థమవుతుంది. సో అటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటర్ స్ప్రే అంటే కొలిన్ లాగా ఉంటాయి కదా స్ప్రే బాటిల్, అవి తెచ్చుకోండి. ఇంకా మీరు ఖచ్చితంగా వాటర్ తాగుతూ ఉండాలి డైమండ్ వెతికే చోట. ఇంకొక ముఖ్యమైన విషయం పాయింట్ ఏంటంటే, డైమండ్ వెతుకుతున్నప్పుడు నిలబడుకుని వెతుక్కుండడం అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నిలబడుకుంటే భూమి చాలా దూరంలో ఉంటుంది. మనం 5 అడుగులు 6 అడుగులు ఎత్తులో మన ఐసైట్ ఉంటుంది. భూమి ఎక్కడ ఉంటుంది, మన పైనుంచి చూస్తే కింద ఎక్కడ కనపడుతుంది మనకి డైమండ్. అందుకని కింద కూర్చొని అక్కడ ఉన్న స్టోన్స్ని బాగా పరిశీలించడం, అలా మట్టిలో ఉండే ఆ మట్టిని అలా అలా తీస్తూ ప్రతి ఒక్క స్టోన్ని సెర్చ్ చేయడం చాలా మంచి విషయం. అంతేకాదు చాలామంది ఒక చోట ఎక్కడో గుంపుగా డైమండ్ సెర్చ్ చేస్తుంటే అక్కడ ఎవరో దొరుకుతుందో అక్కడికి వెళ్తారు. ఎందుకంటే డైమండ్ హంటింగ్ జరిగే చోట ఇప్పుడు జొన్నగిరి కానీ, శ్రీరాంపురం కానీ, వజ్రకరూరు కానీ, ఇలా డైమండ్ హంటింగ్ చేసే ప్లేస్లు ఎక్కడైనా సరే చుట్టుపక్కల ఎక్కడైనా ఇన్ని కిలోమీటర్ పరిధిలో ఖచ్చితంగా డైమండ్స్ దొరుకుతాయి. ఏ ప్లేస్ అయినా ఒకటే, ఎక్కడ ఉంటే అక్కడ అన్ని చోట్ల ఉంటాయి. ఉండాలనుకుంటే ఉండేటివి అన్ని చోట్ల ఉంటాయి. అలా మీరు డైమండ్ వెతికేటప్పుడు ఎక్కడైనా వెతుక్కోవచ్చు, తప్పులేదు. కింద కూర్చొని దగ్గర వెతికితే మంచిది. ఒక క్యాప్ పెట్టుకోండి, ఎండలు వెతుకుతుంటారు కదా, క్యాప్ పెట్టుకోండి. క్యాప్ పెట్టుకోకపోతే త్వరగా అలసిపోతారు, మీకు డైమండ్ మీద దృష్టి పెట్టలేరు, తల హీట్ ఎక్కుతుంది. వాటర్ తాగుతూ ఉండాలి. ఇలాంటివన్నీ మీరు చర్యలు తీసుకొని డైమండ్ హంటింగ్ బయలుదేరండి. లేదంటే మీకు డైమండ్ దొరికే అవకాశం చాలా తక్కువ అనమాట. ముఖ్యంగా డైమండ్ హంటింగ్ ప్లేసులకు వెళ్ళే ముందు సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కదా, వీళ్ళు ముందు రోజు బాగా నిద్రపోవాలి. చాలామంది నిద్రపోకుండానే తెల్లవారుజామున బండికి వచ్చేస్తుంటారు. అలసట, తీవ్రమైన అలసట వచ్చేస్తుంది. మా మైండ్ ఫ్రెష్గా ఉండదు. మైండ్ ఫ్రెష్గా ఉండేది ఈ అలసటకు ఒక తోడు ఈ డైమండ్ ఇంకేం వెతుకుతారు, అలసిపోతారు, త్వరగా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. అలా డబ్బు లాస్ చేసుకుంటున్నారు. ఇలాంటి పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా డైమండ్ హంటింగ్కి వెళ్ళడానికి ముందే డైమండ్ పైన అవగాహన తెచ్చుకోవాలి. ఇవన్నీ గూగుల్లోనూ యూట్యూబ్లోనూ మనం ఖచ్చితంగా రఫ్ డైమండ్స్ ఎలా ఉంటాయని మనం సెర్చ్ చేస్తే అన్ని వివరాల డీటెయిల్స్, ఆర్టికల్స్ బోల్డ్ రెండు వస్తాయి, ఇమేజెస్ వస్తాయి. అన్నీ పరిశీలించండి, అన్నీ తెలుసుకోండి, అవగాహన పెంచుకోండి. తర్వాత డైమండ్ హంటింగ్ బయలుదేరండి. అప్పుడు మీకు డైమండ్ దొరికే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నేను కూడా మొదట్లో బయలుదేరిన డైమండ్ హంటింగ్ జరిగేటప్పుడు ఈ స్టోన్స్ ఏమంటే దొరికాయి. ఇవన్నీ ఇవి డైమండ్స్ ఏం కాదు, ఎక్కువ ఇలాంటివి దొరుకుతుంటాయి. చూడడానికి ఇవి డైమండ్ లాగా కనపడతాయి, తలతల మెరుస్తుంటే మనము డైమండే అనుకుంటాం, ఈ డైమండ్లు అనుకుంటాం. అందుకే వీటిని మనము ఇలా ఎక్కువ స్టోన్స్ ఉన్నప్పుడు కలెక్ట్ చేసేవాళ్ళు, ఎక్కువ సీరియస్గా డైమండ్ హంటింగ్ చేసేవాళ్ళు అయితే ఖచ్చితంగా డైమండ్ సెలెక్టర్ మిషన్ ఒకటి మొత్తం ఖచ్చితంగా అవసరం. మీరు దీనిపైన సీరియస్గా ఫోకస్ చేస్తే, లేదంటే అవసరం లేదు. డైమండ్ సెలెక్టర్ మిషన్ ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే నా వీడియోస్లో లింకులు ఉన్నాయి, ప్రతి షార్ట్లో లింక్ ఉంది, డైమండ్ సెలెక్టర్ లింక్ ఉంది. లింక్ క్లిక్ చేస్తే మీకు రకరకాల డైమండ్ ఫొటోస్, సెలెక్టర్ ఫొటోస్ కూడా కనపడతాయి. మంచి మిషన్ ఒకటి బుక్ చేసుకోండి, మీకు ఒక మంచి ఫ్రీగా ఉంటుంది. ఇలా నేను రాళ్ళు ఎత్తుకోపోతే ఎవరు చెక్ చేయరు. చాలా మంది చెక్ చేస్తుంటారు డైమండ్ సెలెక్టర్ మిషన్ అక్కడ పెట్టుకోండి. వాళ్ళ దగ్గరికి మూటలు మూటలు ఎత్తుకెళ్తారు పాపం. అలా వాళ్ళు ఒకటో రెండు చెక్ చేస్తారు, మిగిలిన వదిలేస్తారు. వాటిలో డైమండ్ ఉండొచ్చు, మీరు పారేస్తారు ఆ రాళ్ళు, ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తారు? డైమండ్ సెలెక్టర్ మిషన్తో చెక్ చేసి డైమండ్ కాదనిపిస్తే పక్కన పడేస్తాం. అలా మనకి డైమండ్ సెలెక్టర్ మిషన్ కూడా ఇంపార్టెంట్. సీరియస్ హంటింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇది. ఊరికే ఎప్పుడో ఒకసారి సరదాగా వెళ్ళే వరకు అవసరం లేదు. కావాలంటే కొనుక్కోండి, నా లింక్ ఇస్తాను, దీంట్లో ఉంది. ఇంకా ఇలాంటి ముఖ్యమైన లక్షణాలు డైమండ్ హంటింగ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా పాటించాలి. నేను చెప్పినట్టు పాటించండి, దొరికే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఏదైనా సీరియస్గా ప్రయత్నించండి. అసలు డైమండ్ ఎలా సెర్చ్ చేయాలంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు ఒక సూది కింద పడిపోయింది అనుకోండి మట్టిలో, మీరు ఎంత జాగ్రత్తగా వెతుకుతారు. ఆ సూది చాలా ఇంపార్టెంట్ అనుకోండి. చెప్తా ఎగ్జాంపుల్, ఆ సూది మ్యాక్సిమం కనపడడం చాలా కష్టం, కానీ దొరుకుతుందేమని మనం శ్రద్ధగా పెట్టి వెతికి ఆ సూదిని పట్టుకోవాలి. అలాగే డైమండ్ని కూడా అదే శ్రద్ధతో వెతికితే దొరికే అవకాశం చాలా ఉంది. ప్రతి ఒక్క స్టోన్ని పరిశీలించి పరిశీలించి చూసి పక్కన పడేయాలి. ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే, బాగుంటే, అందంగా ఉంటే ఆ స్టోన్ని మనం కలెక్ట్ చేసుకొని మన బ్యాగులో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత డైమండ్ సెలెక్టర్ మిషన్తో ఖచ్చితంగా వాటిని టెస్ట్ చేసుకోవాలి. అసలు డైమండ్ సెలెక్టర్ మిషన్ ఎలా యూజ్ చేయాలో వీడియో కూడా చేస్తున్నారు, కావాలంటే ఆ వీడియో కూడా చూడండి, నా ఛానల్లో ఉంది. సో ఇదే ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.